అటువంటి కొన్ని కోట్ల జన్మలు ఇస్తారు, మీకు చెప్పక్కర్లే, వారే చెప్పారు. ఆ సుకృత విశేషం చేత ఈ జన్మలో ఐశ్వర్యవంతులుగా సద్వంశంలో మంచిగా సత్సంప్రదాయంలో జన్మించాం. ఆ పూర్వపుణ్యం ఉంటే కానీ ఈ జన్మ రాదు. అందులో జంతువునా నరజన్మ దుర్లభమత పోస్తం తతో విప్రత, అన్ని జన్మల కంటే శ్రేష్టమైనటువంటి జన్మ మనుష్య జన్మ. అటువంటి మనుష్య జన్మలో సకలైశ్వర్యములతో రూపురేఖాలావణ్యములతో చక్కగా పుట్టే ఆ ఐశ్వర్యాన్ని సద్వినియోగం చేసుకుని 70 ఎకరం భూమి స్వామివారికి సమర్పించారంటే భూదానం గొప్పది. గోభూతల హిరణ్యాన్ని వాసుధాన్య గుడానచ గోచలోన ఇచ్చావు అని అదే ఆ వంశంలో వారు కదా మీరు, ఆ వంశంలో వారు కదా.
మహారాజ్ అంత ఆచారులే.
అంచేత భూదానం చాలా గొప్పదానం. పూర్వమంతా కూడా గయుడు, అంబరీషుడు, జిమేంద్రుడు, నాభారుడు, దిలీపుడు, రంతిదేవుడు, భూదాన 16 దానములు ఉన్నాయి. ఇటువంటి దానములు చేసి ఇప్పటికీ కూడా బ్రహ్మాది లోకాల్లో ఉన్నారు వాళ్ళు. అటువంటి దానాన్ని సద్వినియోగం చేసుకున్నారు. పత్రపాని కమలర్పణవాసాన్ని పశుశాంతికి విధి సత్పాత్ర దానం చేస్తే కోటి రెట్ల ఫలం వస్తుంది. ఒక బ్రాహ్మణుడే వచ్చాడు, మాడిపోతున్నాడు, వాడికి 100 రూపాయలు ఇచ్చాం, వెళ్ళేసి తాగాడు. 100 రూపాయలు ఇచ్చే దాన బలం పోగా వాడు తాగిన పాపం మనకు వస్తుంది.
అది మళ్ళీ ఇంకొకసారి
సత్పాత్ర దానం కావాలి, అపాత్ర దానం చేయకూడదు. ఈ 100 పోవటం కాక వాడిని ఎంకరేజ్ చేసా 100 రూపాయలు ఇచ్చి తాగమని అన్నట్టు అయింది.
మరి పిలవనప్పుడు మనం ఏం చేస్తాం స్వామి? మరి ఇంటికి వచ్చారు, ఆహ్వానించాము, చేశారు.
అందుకని చెప్తా, ఇక్కడ చెప్తా, దానానికి పాత్రాపాత్ర విమర్శలు చూసుకోమన్నాడు. అన్నదానము వస్త్రదానము ఎవరికైనా ఇవ్వచ్చు. డబ్బు బంగారం ఇచ్చేటప్పుడు పాత్రుడా అపాత్రుడా, మనం ఇచ్చే దాన్ని దుర్వినియోగం చేస్తాడా? మనం 110 రూపాయలు ఇచ్చాడు దానం, వాడు కత్తి పెట్టుకుని ఎవడో చంపేస్తాడు, ఆ భారం మనకి, పాపం మనకి. అంచేత విమర్శన చేసుకుని ఇమ్మన్నాడు, లేకపోతే ఇవ్వద్దన్నాడు. విమర్శన చేయకుండా ఇచ్చేదల్లా అన్నదానం వస్త్రదానం.
ఏ దానం చేసేటప్పుడు అప్లికేషన్ పెట్టుకుని ఇది చేయనంటే ఇస్తారా?
అవును.
అటువంటి సత్దానం చేశారు, సంతోషంగా పుట్టారు చాలా నిజంగా. అటువంటి బలిచక్రవర్తి చేసినట్టుగాను అటువంటి చాలా పుణ్యదానం చేసి సత్పాత్రలో యోగ్యులైనారమ్మా. దానములు చాలా గొప్పవి.
వారి వారి కొడుకులు, కోడళ్ళు, పిల్లలు అందరూ చాలా సంప్రదాయంగానే ఉంటారు. బయటికి వెళ్ళి ఏం తినడం కానీ అలాంటివి కూడా ఏం చేయరు.
ఎందుకంటే.